Nagar Kurnool జిల్లా కేంద్రంలో Action Corporate Services India Private Limited ఉద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్న managing director Srinivas, general manager Shekhar, T fibre మరియు L&T ఆధ్వర్యంలో Action Corporate Services India Private Limited అనే సంస్థ సబ్ కాంట్రాక్ట్ తీసుకొని జీతాలు ఇవ్వకుండా దాదాపు 50 మంది జీవితాలతో సంస్థ ఆటలాడుతుందని, తమ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, దాదాపు 50 మందికి కలిపి సుమారు 20 నుంచి 30 లక్షల రూపాయలు రావాలని మరియు వాహనాల మెయింటెనెన్స్ అమౌంట్ 3 నెలలుగా ఇవ్వకుండా జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, స్థానిక పోలీస్ స్టేషన్లో అట్టివారిపై ఫిర్యాదు చేయడం జరుగుతుందని, మీడియా పరంగా తమకు సహాయం చేయాలని, తమకు రావాల్సిన జీతాలను తమకు వచ్చే విధంగా చూడాలని కార్మికులు మీడియాను వేడుకున్నారు.
శివకుమార్, నేను యాక్షన్ కంపెనీలో తాడూరు మండల్ పెట్రోలర్గా పనిచేస్తున్నాను. ఇది Nagar Kurnool డిస్టిక్లో tfiber అనే నెట్ కనెక్షన్లో పనిచేస్తున్నాము. మాకు గత 3 నెలలుగా జీతాలు ఇవ్వకుండా వర్క్ చేయించుకొని మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. అలాగే వెహికల్స్ పెట్టించుకొని, మా దగ్గర వెహికల్స్ పెట్టించుకొని వెహికల్స్ల పేమెంట్స్ కూడా ఇవ్వకుండా, డీజిల్స్ మేమే పోసి, డ్రైవర్లను మేమే పోసి, బండ్లను వెహికల్ నడిపిస్తే మాకు అట్టి డబ్బులు కూడా ఇవ్వకుండా మమ్మల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇటు విషయాన్ని tfiber వాళ్ళు కానీ ఎల్ఎన్టీ వాళ్ళు కానీ వాళ్ళు యాక్షన్ కంపెనీ ద్వారా మాకు జీతాలు ఇచ్చేటట్టుగా మాకు సహకరించాలని, లేని యెడల మేము ఎస్పీ లెవెల్లో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాము. ఇటు విషయాన్ని అందరికీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా మాకు రెస్పాన్స్ అవుతలేరు. మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అప్పుల పాలయ్యి మేము రోడ్లపైన పడినాము. మాకు డ్యూటీలు కూడా లేకుండా చేసిర్రు. ఇటు ఇబ్బంది అనుకూలంగా మాకు సహకరించి మమ్మల్ని ఇబ్బంది లేకుండా చూడాలని కోరుచున్నాను.
నేను అచ్చంపేట మండల్ పెట్రోలర్ని, సిద్ధు సింగ్, Nagar Kurnool డిస్టిక్ మాది. tfiber అనేది ఇంటర్నెట్ కనెక్షన్ అనేది గవర్నమెంట్ది, కానీ అది కాంట్రాక్టరు L&T, sub contractor ఆక్సాను. దాదాపు 3 నెలల నుంచి మేము బాగా వర్క్ చేసినాం. 7 నెలల నుంచి వర్క్ చేస్తున్నాం, జనవరి నుంచి. కానీ 3 నెలల నుంచి మాకు జీతాలు లేవు, ఏం లేవు. ఈ జీతాలు ఏంది ఏం కదా అని అడుగుదామని మేము ఒకరి తర్వాత ఒకరిని అందరం అడుగుతున్నాం. సూపర్వైజర్ కానీ, అంతగా ఆ పై అధికారులు, ఆ పై అధికారులు అందరినీ, ఎండీతో సార్ కానీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఈ రోజు వస్తాయి మీకు, రేపు వస్తాయి అని ఇట్లా ఎక్స్టెండ్ చేసుకుంటూనే పోతున్నారు. కానీ యాక్చువల్గా ఏంది అసలు జీతాలు ఎప్పుడు వేస్తారు అనేది ఎవరు చెప్తలేరు. మా ఎండి సార్ కానివ్వండి, శ్రీనివాసులు సారు, జీడీ సారు, ఫణిశేఖర్ సార్ కానివ్వండి, ఎవరు కానీ సరిగ్గా రెస్పాండ్ కావడం లేదు. మేము ఎంత అడిగినా కానీ రెస్పాండ్ కావడం లేదు. ఇప్పుడు మేము చేసేది ఒకటే, ఫస్ట్ మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మా జీతాలు మాకు ఇవ్వండి. దాదాపు మేము Nagar Kurnool డిస్ట్రిక్ట్లో 50 మంది ఉన్నాం. 50 మందికి వాళ్ళకి వీళ్ళకి అందరికి కలిపి 20 నుంచి 30 లక్షల దాకా పేమెంట్ రావాలి. ఆ 20-30 లక్షలు అనేది చిన్న అమౌంట్ కాదు. ముఖ్యంగా మా పెట్రోలర్లకి 20,000 శాలరీ. 20,000 అనేది ఒక మిడిల్ క్లాస్, ఒక లో క్లాస్ వాళ్ళకి చాలా ఎక్కువ అమౌంట్. అది రాని 3 నెలల నుంచి జీతాలు రాకపోతే ఇంట్లో వాళ్ళు మమ్మల్ని ఏ విధంగా చూస్తారు? ఇంట్లో మమ్మల్ని రానిస్తలేరు. ఈ వేరే వర్క్ మాకు ఈ వేరే వర్క్ లేకుండా అయ్యింది. మాకు అసలు చాలా ఇబ్బంది అవుతుంది, ఆర్థికంగా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మా అందరికీ దాదాపు 20-30 లక్షలు రావాల్సి ఉంది. అది ఖచ్చితంగా L&T వాళ్ళు, tfiber వాళ్ళు కలిసి ఆక్షన్ ద్వారా మాకు ఇప్పించగలరని మనవి చేసుకుంటున్నాం.
రావాల్సిన అమౌంట్ దాదాపుగా 20 నుంచి 30 లక్షల మధ్యలో ఉంది. కావున దయచేసి సార్, మీరు ఎక్కడున్నా కానీ మేమందరం మీడియా ముందుకు వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికైనా L&T వాళ్ళు కానీ ఆక్సాన్ కంపెనీ tfiber వాళ్ళు ఎవరైనా స్పందించి
ఎయిర్టెల్ కానీ టీ ఫైబర్ కానీ సహకరించాలి. టీ ఫైబర్ యాక్షన్ నుంచి రికవర్ చేసి మాకు ఇప్పించగలరు.
తక్షణమే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రికవరీ చేసి మా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులను మమ్మల్ని గురి చేయకుండా మాకు ఆ నిధులను తిరిగి ఇప్పించి మమ్మల్ని కొంచెం సహాయం చేసి మమ్మల్ని ఆదుకుంటారని మీడియా మిత్రుల ద్వారా మేము వచ్చి వేడుకుంటున్నాం.
మా జీతాలు మాకు.